హాయ్ అండి, welcome to honey home kitchen. ఈ వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసాను. అదే pappupongali. మీలో ఎంతమందికి ఇష్టం pappupongali? ఇట్లా వేడివేడిగా చేసుకొని తినడం నాకైతే చాలా ఇష్టం. పప్పులుతో చాలా ఇష్టం. ఇంకా పప్పులుతో కాంబినేషన్తో ఇంకా ఎంతమందికి ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మీకు నచ్చుతుంది. ఎంతో టేస్టీగా ఉండే వేడివేడి pappupongali నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేను ఆ కాఫీ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ rice తీసుకున్నాను, టూ గ్లాసెస్ pesarapappu తీసుకున్నాను. ఈ పొట్టు pesarapappu అండి, అందుకని అలా ఉన్నాయి. ఆ గ్లాస్ తోటి తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ వేస్తాను నేనైతే పప్పు పొంగలికి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లోకి rice pesarapappu అంతా వేసేసి ఒకసారి వాష్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ water వేస్తాను. అంటే టూ గ్లాసెస్ rice తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ రైస్కి టూ గ్లాసెస్ pesarapappu తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ pesarapappu మొత్తం ఎయిట్ గ్లాసెస్ water వేస్తాను. ఇక్కడ నేను వాడుతూ ఉన్నాను ఎయిట్ గ్లాసెస్ water. తర్వాత అంటే నేను చేసే స్టైల్లో పొడి పొడిగా వస్తుంది పప్పు పొంగలి. నేను water కరెక్ట్గా వేస్తాను అనమాట. అంటే ప్రెషర్ పట్టేసినప్పుడు పొంగిపోకుండా అలా ఉంటుందని చెప్పేసి నేను water ఎక్కువ వేయను, పొడి పొడిగా వస్తుంది rice. తర్వాత లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేస్తే ఫోర్ విజిల్స్ వరకు రానిస్తాను. అట్లా పొడి పొడిగా వస్తుంది మనకి. తర్వాత ఏం చేస్తాను, ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకి జీలకర్ర, Jeedipappu, కట్ చేసుకున్న allam, కరివేపాకు, పచ్చిమిర్చి, miriyalu. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసి దాంట్లో ఎక్కువ neyyi వేసేసి నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు neyyi వేసాను. neyyi అంతా కరిగిపోయిన తర్వాత మనం తాలింపుకి రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, allam ముక్కలు, miriyalu వేసి ఫస్ట్ ఫ్రై చేయాలి. తర్వాత Jeedipappu కూడా వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత లాస్ట్లో అంతా ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇక్కడ నేను ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. కొంచెం టైం పడుతుంది, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అందులో neyyi కూడా కదా, లో ఫ్లేమ్లో పెట్టకపోతే ఆవిరైపోద్ది మనకి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో తిప్పుతూ ఉండండి అలా, లేకపోతే మాడిపోద్ది. కింద పక్క ఎగుతుంది, లేకపోతే పై పైన తెల్ల తెల్ల తెల్లగా ఉంటుంది పైన. అట్లా తిప్పుతూ ఉంటే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది అనమాట. ఇక్కడ నాకు ఏగిపోయింది. తర్వాత నేను జీలకర్ర, కరివేపాకు వేసేసాను. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేయండి, లేకపోతే మాడిపోద్ది.
అంతా వేగిపోయిన తర్వాత అలా ఉంటుంది అనమాట. తర్వాత మనం పొంగల్కి సరిపడినంత ఉప్పు వేసుకొని, నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ టే టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. హాట్ water పోస్తాను అనమాట. ఈ స్టేజ్లో కొంతమంది కాసి చల్లార్చిన పాలు కూడా వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడన్నా అలా కూడా ట్రై చేసి చూడండి. గిట్టెతో బాగా తిప్పేయాలన్నమాట, మెత్తగా వచ్చేస్తుంది. ఇంకా మీకు మెత్తగా రాలేదు అని అనుకుంటే స్టవ్ మీద పెట్టేసి కొంతసేపు ఉడకబెడితే మీకు బాగా మెత్తగా వచ్చేస్తుంది. మీకు అలా తినాలని అనిపిస్తే తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన Jeedipappu, కరివేపాకు అదంతా తీసుకొచ్చేసి పొంగల్లో వేసేయడమే, అంతే, పొంగల్ రెడీ.